సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకలు.
సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ ఆసియా ఖండంలోనే బహుజన వీరుడు, క్షత్రియులే రాజు కావాలనే ఆంక్షలు ఉన్నప్పుడు సామాన్యుడైనటువంటి కులవృత్తులు చేసుకున్న వాళ్ళు మేమెందుకు రాజు కావద్దని చెప్పి సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని అన్ని కులాలతో సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని 33 కోటలను జయించినటువంటి వీరుడు telangana వీరుడు. ఇలాంటి వీరుని చరిత్ర కనుమరుగు చేసింది. కానీ లండన్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఈయన చరిత్రను భద్రపరిచి వాళ్ళే ఒక పెద్ద ఇంగ్లీష్లో పుస్తకాన్ని రాసి మొట్టమొదటిగా పేర్వారం జగన్నాథం గారు ఆ యూనివర్సిటీకి పోయినప్పుడు సందర్శించి ఇంత గొప్ప చరిత్ర గల ఈ వీరుని చరిత్ర telangana లో కనుమరుగు చేసిండ్రు, కేవలం telangana బిడ్డ అయినందుకేనా లేదా బహుజనుడైనందుకా అని చెప్పి బాధతో ఆ పుస్తకాన్ని తెచ్చి ఆయన ఫోటోను ఇలా telangana వ్యాప్తంగా ఆవిష్కరించడం, దాన్ని గుర్తించినటువంటి kcr గారు telangana ఇలాంటి గొప్ప వీరుణ్ణి ఖచ్చితంగా మనం సత్కరించుకోవాలి, ఈ జాతికి చెప్పాలని చెప్పి మరి ఆ రోజు జయంతి వర్ధంతి ఉత్సవాలను జరుపుకోవడమే కాకుండా అధికారిక కార్యక్రమాలు చేసుకోవడమే కాకుండా వారి కోటను రచించడం, గ్రానైట్కి ఇచ్చినటువంటి భూములను రద్దు చేసి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి 4000 ఎకరాలను ఇవ్వడం, ఆయన ఆశయాలకు అనుగుణంగా కులవృత్తులు పునరుద్ధరణ జరుగుతూనే వీళ్ళు బాగుపడతారని చెప్పి ఇలా అనేక కులాలకు వృత్తులకు గౌరవం ఇస్తూ మహనీయులను అధికారికంగా చేసుకుంటూ ఈ కుల వృత్తులను బాగుపరిచే క్రమంలో అన్ని కులాలకు ఆత్మగౌరవ భవనాలు, గొలుసుకట్టు చెరువులు కూడా పాపన్న మహారాజ్ చేసినటువంటివి. అవన్నీ 10 సంవత్సరాల కాలంలో పాపన్న చరిత్రతో పాటుగా విగ్రహాలను కూడా, వేలాది విగ్రహాలను కూడా ఏర్పాటు చేయడంలో మరి మా నాయకుడి యొక్క ప్రోద్బలంతో ఎంతో చరిత్రను ముందుకు తీసుకుపోవడం జరిగింది.